Hi for AndhraTV subscribers and viewers also. ఆంధ్రప్రదేశ్లో నుంచి వచ్చే ప్రతి ఒక్క జాబ్ నోటిఫికేషన్స్ని అయితే మన ఛానల్లో మనం అప్డేట్ చేస్తూ ఉంటామని అయితే చెప్పాము. సో ఆ విధంగానే మనం ప్రతిరోజు కూడా ఒక నోటిఫికేషన్స్ అయితే మీకు ఒక వీడియో అయితే మీ ముందుకైతే రావడం జరుగుతుంది. సో ఈరోజు మనకి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఉద్యోగాలు 2025లో ఇక్కడ మనకు చూసుకుంటే ఇప్పుడు రీసెంట్గా మనకి ఒక మంచి నోటిఫికేషన్ అయితే ఇక్కడ మనకి ఒక జిల్లా నుంచి రిలీజ్ అవ్వడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ సమగ్ర శిక్ష టీచర్ రిక్రూట్మెంట్ అనేది ఇక్కడ ఇవ్వడం జరిగింది. చివరి తేదీ వచ్చేసి మనకి ఏప్రిల్ 28వ తేదీ 2025గా అయితే మనకి ఇక్కడ తెలియజేయడం అయితే జరిగింది. ఇందులో ఈ యొక్క నోటిఫికేషన్లో ఖాళీగా ఉన్న పోస్టుల వివరాలు చూసుకుంటే ఏఎల్ఎస్ కోఆర్డినేటరు మరియు సహాయక స్టాటిస్టికల్ అధికారి మరియు సహాయ ఏఎంఓ అయితే ఇక్కడ మూడు రకాలైనటువంటి ఉద్యోగాలు అయితే ఇక్కడ ఖాళీగా ఉన్నాయి. వాటిని భర్తీ చేయడం అయితే జరుగుతుంది. సో ఈ యొక్క నోటిఫికేషన్ గురించి మనం పూర్తిగా తెలుసుకోబోయే ముందుగా మీరు మన ఛానల్కి ఫస్ట్ టైం విజిట్ అయినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ అని చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేట్లో ఉంచుకోండి. అలాగే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా కింద డిస్క్రిప్షన్లో అయితే ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. అక్కడ కూడా మీరు జాయిన్ అవ్వండి ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ కానీ, లేకపోతే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా లేదా మీకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ కావాలనుకున్నా, లేదా మీ దగ్గర ఎలాంటి ప్రమోషన్స్ అయినా వీడియోస్ కావాలనుకున్నా సరే మీరు అక్కడ నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ అవ్వచ్చు అనమాట. సో ఈ యొక్క నోటిఫికేషన్ అయితే చాలామంది అడగడం అయితే జరుగుతుందండి. సో సమగ్ర శిక్షణలోని కానీ లేకపోతే అంగన్వాడీ వర్కర్స్ కానీ ఇలాంటివన్నీ. సో అలాంటి వాళ్ళ కోసం ఈ యొక్క నోటిఫికేషన్ అయితే యూజ్ఫుల్ అవుతుంది అయితే నేను ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సో ఖచ్చితంగా షేర్ చేసి, లైక్ చేసి మీ ఫ్యామిలీస్కి అందరికి కూడా షేర్ చేయండి. మీ సోషల్ మీడియాలో కూడా అలా షేర్ చేస్తుండండి. అలాంటిది మాకు కొంచెం సపోర్టింగ్గా ఉంటుంది. సో ఇక లేట్ చేయకుండా మనమైతే ఈ నోటిఫికేషన్ యొక్క వివరాల్లోకి వెళ్దాం.
సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ Website Link అనమాట అండి. సో ఇక్కడ మీరు చూసుకోవచ్చు smartjobsinfo.com అని. సో ఈ యొక్క smartjobsinfo.comలో మనం చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి, అంటే మన ఆంధ్ర టీవీలో చేసే ప్రతి ఒక్క వీడియోకి సంబంధించి లింక్ని అయితే ఇక్కడ ప్రొవైడ్ చేస్తున్నాము. అలాగే అన్ని జిల్లాలకు సంబంధించిన Website లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉంటాయి. సో మీరు మీ జిల్లాలకు సంబంధించి ఎలాంటి అప్డేట్స్ వచ్చినా సరే ఈ యొక్క లింక్స్ పైన క్లిక్ చేసి మీరైతే డౌన్లోడ్ అనేది చేసుకోవచ్చు అనమాట. సో ఒకవేళ మీకు ఎలాంటి ప్రమోషన్స్ కానీ లేకపోతే ఎలాంటి అప్డేట్స్ కావాలనుకున్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి అయితే మీ దగ్గర ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా సరే ఈ యొక్క మెయిల్ ఐడికి మెయిల్ చేయొచ్చు. లేదా మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, share chat groups యొక్క లింక్స్ కూడా అయితే ఇక్కడ ఉన్నాయి. ట్విట్టర్ అలాగే ఇవన్నీ కూడా మీరు చూసుకొని వాటిపైన క్లిక్ చేసి జాయిన్ అవుతూ ఉండండి. ఫర్ మోర్ జాబ్ అప్డేట్స్ మీరు అక్కడ కూడా పొందుతూ ఉండొచ్చు. మీకు ఏం డౌట్లు ఉన్నా సరే ఏదైనా సరే. అలాగే మన ఛానల్లో లేటెస్ట్గా చేసిన ప్లేలిస్ట్ లింక్ కూడా అయితే ఉంటుంది. వీడియోస్కి సంబంధించి ఈ యొక్క ప్లేలిస్ట్ లింక్ కూడా మీరు క్లిక్ చేసుకొని పెట్టుకోవచ్చు. ఇక్కడ చూసుకుంటే మనకి ఆంధ్రప్రదేశ్లోని 13 జిల్లాలకు సంబంధించి డిస్టిక్ లింక్స్ అయితే ఇక్కడ ఉంటాయి. సో జస్ట్ వాటిపైన మీరు క్లిక్ చేస్తే చాలు, మీ జిల్లాలకు సంబంధించి నోటిఫికేషన్స్ అనేది అక్కడ ఓపెన్ అవుతాయి, డౌన్లోడ్ అయితే చేసుకోవచ్చు అనమాట. సో ఈ యొక్క లింక్స్ అనేది మన కింద డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, మన యొక్క ఛానల్కి సంబంధించిన official website link. So just వాటిపైన మీరు సేవ్ చేసుకుని పెట్టుకున్నా సరే మీరు ఎప్పుడైనా మీ జిల్లాలకు సంబంధించి టైం ఉన్నప్పుడు చెక్ చేసుకుంటూ ఉంటే మీ జిల్లాలో ఏ నోటిఫికేషన్ పడ్డదని మీకు ఒక ఐడియా ఉంటుంది. నేను మళ్ళీ పోస్ట్ చేసేంత వరకు కూడా మీరు వెయిట్ చేయాల్సిన అవసరం కూడా లేదు. సో ఇది మన ఛానల్కి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనమాట.
సో ఈ యొక్క నోటిఫికేషన్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్లోని విజయనగరం జిల్లా నుంచి మనకి ఈ యొక్క నోటిఫికేషన్ అయితే విడుదల అయితే జరిగిందండి. సో ఇక్కడ మనకు చూసుకోవచ్చు, సమగ్ర శిక్ష విజయనగరం పత్రికా సమాచారం, Director of School Education Andhra Pradesh Amaravati వారు మరియు శ్రీ జిల్లా కలెక్టర్ మరియు అధ్యక్షులు సమగ్ర శిక్ష విజయనగరం వారి ఉత్తర్వుల మేరకు సమగ్ర శిక్ష జిల్లా ప్రాజెక్టు కార్యాలయంలో ఖాళీగా ఉన్న సెక్టోరల్ మరియు అసిస్టెంట్ సెక్టోరల్ పోస్టులను ఫారిన్ సర్వీసు నిబంధనలు మరియు షరతుల మేరకు నింపుటకు గాను అర్హత గల ప్రభుత్వ, మండల పరిషత్, జిల్లా పరిషత్ మరియు మున్సిపల్ పాఠశాలలో పనిచేయుచున్న స్కూల్ అసిస్టెంట్లు మరియు సెకండరీ గ్రేడ్ ఉపాధ్యాయుల నుండి దరఖాస్తులు అయితే కోరడం జరుగుతుంది. 24 ఏప్రిల్ 2025 తేదీ నుండి ఆఫీసు పనిదినములలో మరియు సమగ్ర మరియు పని వేళల సమగ్ర శిక్ష జిల్లా ప్రాజెక్టు కార్యాలయం విజయనగరం నందు స్వీకరించబడును. దరఖాస్తు చేసుకొనుటకు చివరి తేదీ 28 ఏప్రిల్ 2025 తేదీ వరకు అప్లై చేసుకోవచ్చు. అర్హతకు సంబంధించిన వివరములు, దరఖాస్తు తదితర వివరములన్నీ కూడా ఈ యొక్క వెబ్సైట్లో మీకు ప్రొవైడ్ చేయడం అయితే జరుగుతుంది. సో దానికి సంబంధించిన అప్లికేషన్ ఫామ్ కూడా ఇక్కడ మీరు చూసుకోవచ్చు. Samagra Shiksha Vizianagaram district applications for the post of sectorial assistant sectorial officer, name of the post applied, మీరు ఏ పోస్ట్కి అప్లై చేస్తున్నారు అనేది, అలాగే 1 1 2 3 ఉన్నాయి కదా మనకి, అందులో మీరు అలాగే మీ యొక్క పాస్పోర్ట్ సైజ్ ఫోటోను ఇక్కడ అటెస్టెడ్ అయితే చేయాల్సి ఉంటుంది. ఇక అలాగే మీ యొక్క పేరు, అలాగే మీ యొక్క డెసిగ్నేషన్ ఆఫ్ the applicant, అంటే మీరు ఎవరు అయితే ఈ యొక్క పోస్ట్కి అప్లై చేస్తున్నారో వాళ్ళ పేరు, అలాగే ఫాదర్ నేమ్, ఇక డేట్ ఆఫ్ బర్త్, 20 తేదీ ఏప్రిల్ 2025 నాటికి మీ ఏజ్ ఎంత ఉంటుంది అనేది కూడా అక్కడ మీరు మెన్షన్ చేయాలి. Local districts are as per study, అంటే మీరు 4th నుంచి 10th వరకు ఎక్కడైతే చదివారో అక్కడే మీరు లోకల్గా అయితే మిమ్మల్ని పరిగణించడం జరుగుతుంది. ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు మీరు మీది నార్మల్గా విజయనగరం అయినా సరే మీరు 4th నుంచి 10th వరకు ఎక్కడ విజయవాడ కానీ లేకపోతే వేరే ప్లేస్లలో ఎక్కడైనా చదివారనుకోండి, కృష్ణా జిల్లాలో కానీ ఇలా, సో అప్పుడు మీరు నాన్ లోకల్ కిందకి అయితే రావడం జరుగుతుంది. సో అక్కడ మీరు ఎక్కడైతే విజయనగరంలో 4th to 10th వరకు చదివి ఉంటారో వాళ్ళు మాత్రం ఇక్కడ నా లోకల్ క్యాండిడేట్స్ కింద పరిగణించడం జరుగుతుంది. అలాగే local district as per the study, caste, SC ST BC OC, qualifications, me qualifications mention చేయాలి. Academic graduation with subjects, post graduation with subjects, అలాగే ప్రొఫెషనల్ BEd with methodology, అలాగే MEd with methodology, అలాగే రీసెర్చెస్ ఎంపిల్ విత్ సబ్జెక్టు, అలాగే PhD with subject, technical qualifications ఇంకా ఏమైనా ఉంటే కనుక అవి కూడా మెన్షన్ చేయాలి. అలాగే percentage as weightage of marks, ఎస్ఎస్సిలో ఎంత పర్సంటేజ్ వచ్చింది, అలాగే డిగ్రీ, బీఈడి, పీజీ, ఎంఈడి, అలాగే పెర్ఫార్మెన్స్ పారామీటర్స్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఎంపీలు, అలాగే పిహెచ్డి సర్వీసు, అలాగే national awards, state awards, SRG, అలాగే డిఆర్జీ ఇంటర్వ్యూకి, అంటే ఈ విధంగా మీకు మార్క్స్ అయితే ఇవ్వడం జరుగుతుంది. అలాగే date of first appointment with cadre, total service ఎంత, ఎన్ని సంవత్సరాలు ఏంటనేది, ఎస్జిటి అలాగే SA, any contribution for the education of focused groups that is SC, ST, BC, girls, minorities, children with special needs etcetera అనేది ఇవ్వడం జరిగింది. If yes furnish details, ఒకవేళ మీరు ఎస్ అయితే అందులో దానికి సంబంధించిన డీటెయిల్స్ అయితే ఫిల్ చేయమని అయితే చెప్తున్నారు. అలాగే any special work on research on education, if yes furnish details అనేది ఇక్కడ తెలియజేయడం జరుగుతుంది. అలాగే address for correspondence with contact number, me mobile నెంబర్తో పాటు, వర్కింగ్ మొబైల్ నెంబర్తో పాటు ఇక్కడ మీ యొక్క అడ్రస్ని మెన్షన్ చేయమని చెప్తున్నారు. Whether received any appreciations, awards, mention the details, copies of documents. మీరు ఏదైనా ఒకవేళ అవార్డు కానీ రిసీవ్ చేసుకుని ఉంటే దానికి సంబంధించిన సర్టిఫికేషన్ ఏదైనా ఇచ్చి ఉంటారు కాబట్టి సర్టిఫికేట్, సో అది కూడా వాళ్ళు ఇక్కడ యాడ్ చేయమని అయితే చెప్తున్నారు. Any disciplinary cases or departmental enquiries pending, if yes specify the details. మీ పైన ఎలాంటి అయినా కేసులు ఉంటే వాటికి సంబంధించి పెండింగ్లో ఉంటే కనుక వాటికి సంబంధించిన డీటెయిల్స్, ఆ కేసు ఎందుకు ఫైల్ అయింది, ఎందుకు పెండింగ్లో ఉంది ఏంటనేది కూడా ఇక్కడ మీరు తెలియచేయాల్సి ఉంటుంది. అలాగే డిక్లరేషన్ ఫామ్ అనేది ఇక్కడ చేసి మీ యొక్క సిగ్నేచర్ అనేది చేసి ఇక్కడ మీరు ఈ యొక్క ఉద్యోగాలకి అప్లై అనేది అయితే చేసుకోవచ్చు అనమాట. క్వాలిఫికేషన్స్ ఇవన్నీ కూడా ఇక్కడ మనకి చూసుకుంటే planning and MIS coordinator, school assistant with a minimum 5 years in the cadre and the secondary grade teachers SDCs with at least 8 years of service అని అయితే చెప్తున్నారు in government, ZP, municipal managements. అలాగే academic monitoring officer AMO, school assistants with and minimum 5 years the cadre same, alternate schooling coordinator, ఇది కూడా మీకు సేమే, సో 5 ఇయర్స్ ఎక్స్పీరియన్స్తో. అలాగే కమ్యూనిటీ మొబిలైజేషన్ ఆఫీసరు, సో ఇది కూడా సేమే. Inclusive education coordinator IECO, అలాగే girls child development officer GCDO, female officers only. So అలాగే అసిస్టెంట్ స్టాటికల్ ఆఫీసర్, అలాగే assistant academic monitoring officer, assistant academic monitoring officer Urdu, assistant alternative schooling coordinator, assistant ALSCO, అలాగే అసిస్టెంట్ ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్ కోఆర్డినేటర్, అలాగే assistant programming officer, assistant girls child development officer AGCDO, female school assistants or SDDs except East Godavari, West Godavari, Krishna, SPSR, Nellore and Chittoor. So వీళ్ళు కాకుండా అప్లై అయితే చేసుకోవచ్చు. Age should be 55 years అని అయితే చెప్తున్నారు ఎప్పుడైతే నోటిఫికేషన్ ఇస్తో ఆ రోజుకి. సో రిమైనింగ్ ఇక్కడంతా కూడా మీకు ఈ యొక్క నోటిఫికేషన్లు అయితే వివరంగా అయితే ఇవ్వడం జరిగింది. అక్కడ చూసి మీరు అప్లై చేసుకోండి. మీకు ఏదైనా డౌట్లు ఉంటే మన ఛానల్కి సంబంధించిన వీడియోస్ కింద కామెంట్ సెక్షన్లో కానీ, లేకపోతే మన ఛానల్కి సంబంధించిన WhatsApp group, Instagram, Telegram, Share Chat, Twitter, అలాగే వాట్సాప్ గ్రూప్లలో ఎక్కడైనా సరే మీరు మెసేజ్ చేయవచ్చు, నన్ను డైరెక్ట్ కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. సో ఇది మనకి ప్రస్తుతానికి ఆంధ్రప్రదేశ్లో వచ్చిన ఈ యొక్క నోటిఫికేషన్ సంబంధించి డీటెయిల్స్ అండి. ఈ వీడియో అయితే మీకు నచ్చిందని అనుకున్నా. నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేసి ఈ యొక్క విలువైన సమాచారాన్ని వాళ్ళకు కూడా తెలియజేస్తారని ఆశిస్తున్నాను. Thanks for watching.
We're rising, we're falling, we'll make it through. We're climbing.